క్రీస్తునందు ప్రియ Jesus Army Mission YouTube channel వీక్షకులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఆసక్తితో దేవుని వాక్యాన్ని వినండి, అంగీకరించండి, దేవుని వాక్య ప్రకారం చేయడానికి ప్రయత్నించండి. అలాగ చేయండి, దేవుడు మిమ్మల్ని తప్పకుండా దీవిస్తాడు. మన ఆశీర్వాదాలను ఆపివేసేటువంటి కొన్ని గేట్స్ ఉన్నాయి. ఆ గేట్లను మనం తీసేస్తే మనకు ఆశీర్వాదం కలుగుతుంది. ఏంటి మనకి దేవుడికి మధ్య ఆ ఆశీర్వాదం రాకుండా అడ్డుగా ఉన్న ఆ గేట్లు ఏంటి అనే విషయాలు మనం ఈరోజు క్లుప్తంగా నేర్చుకుందాం. ఎక్కువ టైం నేను మాట్లాడను, కానీ కొద్ది నిమిషాలు చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి. మన యొక్క జీవితంలో ప్రధానమైనది దేవునికి మనకి మధ్య అడ్డుగా నిలిచింది ఓ భయంకరమైనటువంటి గేటు. ఆ గేట్ ఏంటి అంటే దురాశ. అందరూ చెప్పండి, ఏ ఆశ? దురాశ. ఆదిమ కాలంలో అనగా ఆదాము అవ్వలున్న కాలంలో దురాశ మూలానే వారు ఏదెను తోటల నుంచి పంపివేయబడ్డారు. దీనికి కారణం ఈ దురాశ ఎక్కడి నుండి వచ్చింది? చాలామంది అంటారు దేవుడే దురాశను సృష్టించాడు అని. దురాశను దేవుడు సృష్టించలేదు. దేవుని వాక్యంలాగా చెప్తుంది. ఒకసారి చదువుతున్నాను, మీరు గమనించండి. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమునై ఉన్నాయి. ఇవి తండ్రి వలన పుట్టినవి కావు. గమనిస్తున్నారా? దురాశ అనేటువంటిది తండ్రి వలన కలిగింది కాదు. దేవుడు దాన్ని సృష్టించలేదు. చాలామంది ఏమనుకుంటున్నారంటే దేవుడే సృష్టించాడండి అనుకుంటున్నారు. దురాశను దేవుడు సృష్టించలేదు. మరి ఎలాగ దురాశ లోకంలోకి వచ్చింది? దేవుడు సృష్టించినప్పుడు సృష్టి అంతా బాగానే ఉంది, కానీ సృష్టిలోకి దురాశ ప్రవేశించింది. మనము గమనించినప్పుడు ఆ కుక్కల్లో కానీ జంతువుల్లో కానీ మరొక మరొక వాటిల్లో కానీ దురాశ ఉన్నట్టుగా గమనించలేం. కానీ మానవుడిలో దురాశ పనిచేస్తూ ఉంది. దీనికి కారణం ఏంటని మనం ఆలోచిస్తే ఆదిలో దేవునితో దేవదూతలు ఉన్నాయి. ఆ దేవదూతల్లో ప్రధాన దూత, ఆ దూత పేరు లూసిఫర్. లూసిఫర్ దురాశను కలిగి ఉంది. ఎటువంటి దురాశ అంటే దేవుడు ఒక స్థానాన్ని ఇస్తే ఆ స్థానానికి పైగా స్థానాన్ని వేసుకోవాలనే ఆలోచన తన మదిలోకి వచ్చింది. అంతే. ఆ ఆలోచన ఎప్పుడైతే లోపలికి వచ్చిందో దేవుడు ఆ యొక్క లూసిఫర్ను కానీ దాని యొక్క ఆలోచనకి ఏకీభవించిన దూతలను కానీ పరలోకంలో ఉండనీయలేదు. వెంటనే అక్కడి నుంచి వారిని పాతాళానికి తోసివేశాడు.
వారు గుంపులు గుంపులుగా విడిపోయి ఆకాశ మండలంలోను భూమి మీదను భూమి కిందను వాళ్ళు చేరిపోయారు. ఇప్పుడు సాతాను యొక్క సమూహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ దురాత్మ పనిచేస్తూ ఉంటుంది. దురాత్మ ఎవరిలో పనిచేస్తూ ఉంటుందో వాళ్ళు దురాశ కలిగి ప్రవర్తిస్తారు. దురాశ లేనంత కాలం బాగానే ఉంటుంది. ఎప్పుడైతే దురాశ కలుగుతుందో అప్పుడు మనిషి పతనం ప్రారంభమవుతుంది. ఆదాము మొదలు సృష్టించబడ్డాడు. తరువాత కొంతకాలానికి దేవుడు ఆలోచించాడు, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని ఆలోచించి మరలా ఆదాము యొక్క పక్కటెముకను తీసి అవ్వను సృష్టించాడు. వీరిద్దరు సృష్టించబడిన కొంతకాలానికి అవ్వ హృదయంలోకి సాతానుడు ప్రవేశించాడు. ఇక్కడ ఒకటి మనం గమనించాలి, దురాశ అంటే పైకి కనబడేది కాదు, ఒక శరీరం లోపల ఉన్న పుండు లాంటిది. క్యాన్సర్ పేషెంట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని అడిగితే బాగున్నారు కదండి మీరు అని అంటే, లోపల క్యాన్సర్ గడ్డ ఉందండి, అది మనుషులు కనబడట్లేదు కానీ లోపల పెరుగుతూ ఉంది, దాన్ని స్కానింగ్ చేసి చూస్తేనే కనబడుతుంది. అలాగే దురాశ కూడా అందరి దగ్గర ఉంటుంది అని చెప్పలేము, కానీ ఉన్న వాళ్ళ దగ్గర పైకి కనబడదు, పైకి కనబడేది కాదు. ఇప్పుడు అందం ఉందండి, పైకి కనబడుతుంది, పైన శరీరం పైన గాయమైతే కనబడుతుంది, శరీరం పైన ఒక గడ్డ వస్తే ఆ గడ్డ పగిలితే ఇది గడ్డని కనిపిస్తుంది, లేదా ఒక వాపులాగా వస్తే కనబడుతుంది. కానీ లోపల ఉండేటువంటిది ఎవరికి కనపడుతుంది? ఎవరికి కనపడదు కదా. గమనించండి, దురాశ కూడా అంత భయంకరమైంది. ఇది ఎక్కడ పనిచేస్తుంది అంటే యేసుప్రభు వారు సహాగా చెప్పాడు, మనుషుని యొక్క లోపల నుండి వచ్చేవి మనిషిని అపవిత్రపరుస్తాయి, లోపలికి వెళ్ళేవి కావంట, లోపల నుండి బయటకు వచ్చేవి అంటాడు. అంటే హృదయంలో నుండి బయటకు వచ్చేవి. ఏమి వస్తాయి హృదయంలో నుండి అంటే దురాలోచనలు అన్నాడు. దురాశ ఎవరిలోనైతే ఉంటుందో వారిలో నుంచి దురాలోచనలు వస్తాయి. ఈ దురాలోచనలు దురాశ వల్ల కలుగుతాయి. అవ్వ దేవుని మాట వింది, ఆదాము కూడా దేవుడి మాట విన్నాడు. సాతానుడు చాలా సున్నితంగా చాలా సులువుగా అవ్వను మోసగించాడు. ఆదామును మోసగించలేకపోయాడు ఆదామును మోసగించలేకపోయాడు అవ్వను సులువుగా మోసగించాడు. ఏమన్నాడు తెలుసా? ఈ పండు మీరు తింటే దేవతల వలె ఉంటారని చెప్తా ఉన్నాడు. దేవుడు చెప్పని మాట సైతానుడు చెప్పాడు. బాగా గుర్తుపెట్టుకోండి, మనిషి లోపల దురాశ మామూలుది కాదు. దురాశ మనిషికి ఎంతో నష్టాన్ని తీసుకొస్తుంది. దురాశ వల్ల కుటుంబాలు పాడైపోతున్నాయి. దురాశ వలన అన్నదమ్ములు చంపుకుంటున్నారు. దురాశ వలన భక్తిహీనులు అయిపోతున్నారు. దురాశ వలన దెబ్బలు తగులుతున్నాయి. దురాశ వలన ఎంతో నష్టం కలుగుతుంది. అందుకే పౌలు భక్తుడు అంటాడు, దురాశను చంపేయండి అంటున్నాడు.
ఎలా చంపాలో తెలుసుకోవాలి. దురాశను చంపకపోతే పెరుగుతూ ఉంటుంది. ఒక షుగర్ పుండు ఏలుకి వచ్చింది ఆయనకి. ఆయన ఏం చేశారంటే ఏమవుదులే అని చెప్పి యథామామూలుగా తన పని చేసుకుంటున్నాడు. షుగర్ ట్యాబ్లెట్లు కూడా వాడుతున్నాడు. కానీ ఆ పుండు పెరిగి పెరిగి అది ఎక్కడ దాకా వచ్చిందంటే మోకాల వరకు. ఏమీ కనపడలేదు. లోపల పెరుగుతా పెరుగుతా మోకాళ్ళ దగ్గరికి వచ్చేసింది. డాక్టర్ అన్నాడు, అర్జెంటుగా మిమ్మల్ని మోకాళ్ళ దాకా మీ కాలు తీసేయకపోతే అది పెరిగి మీ శరీరాన్ని తినేస్తుందని చెప్పాడు. దురాశ కూడా అంతే భయంకరమైంది. కాబట్టి మన ఆశీర్వాదాలను ఆపేది ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిది దురాశ. అవ్వకి ఆశ కలిగింది. ఆ ఆశ దురాశ. ఆ దురాశ మూలానే దేవుడు తినవద్దు అని చెప్పిన ఆ పండు తింది. తాను తినడమే కాకుండా తన భర్త అయినటువంటి ఆదాము దగ్గర తీసుకొచ్చి ఆదాము కూడా వచ్చింది. ఆదాము కూడా ఆ భార్య మాటలు నమ్మి ఆ భార్య మాటలతో ఏకీభవించి తిన్నాడు. వారిద్దరు నేత్రాలు తెరవబడ్డాయి. వారు ఏదైనా తోట నుంచి తరంబడ్డారు. ప్రియదేవుని బిడ్డలారా గమనించండి, దురాశ మంచిది కాదు. మన జీవితంలోకి రాకుండా దాన్ని తరిమి కొట్టండి. దురాశ ఎప్పుడైనా కలిగితే వాటిని చంపివేయండి. వాటిని ఎలా చంపగలుగుతారంటే ఆత్మజ్ఞానంతో, దేవుని వాక్యంతో, పరిశుద్ధాత్మ శక్తితో దురాశని చంపగలరు. లేకపోతే దురాశ అనేటువంటిది చావదు, అది పెరిగి పెరిగి జీవితాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి గమనించండి, దురాశను చంపి దైవభక్తి కలిగి దేవుని మీద ఆశ పెట్టుకుని బ్రతకండి. దేవుడు అట్టి మార్గములు మిమ్మల్ని నడిపించునుగాక.